ఈరోజు మేము Meat షాపింగ్లో ఏం కొనుక్కున్నాం అండ్ కొన్న వాటిని ఎలా స్టోర్ చేసుకున్నాం అనే విషయాలు ఈ రీల్లో మీతో షేర్ చేసుకుంటాం. మేము జనరల్గా Meat కొనడానికి మా పక్కనే ఉన్న ఫామ్ వాళ్ళకి వన్ డే ముందు ఫోన్ చేసి చెప్తే వాళ్ళు బుచ్చర్ చేసినప్పుడు ఫ్రెష్గా మన ఆర్డర్ పక్కన పెడతారు. సో ఆర్డర్ కలెక్ట్ చేసుకోవడానికి ఫామ్కి వచ్చాము. మాతో పాటు సమ్యాన్ అండ్ తన ఫ్రెండ్ కూడా వచ్చారు. సో మేము మా ఆర్డర్ కలెక్ట్ చేసుకుని ఇంటికి వచ్చేసాం. ఈరోజు three kgs fresh lamb shoulder order చేసాం. ఫ్యాట్ ట్రిమ్ చేశాక టూ పాయింట్ సెవెన్ కేజెస్ వచ్చింది. జనరల్గా షోల్డర్ అండ్ లెగ్లో షోల్డర్ బాగుంటుంది. సో ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే షోల్డర్ ఆప్ట్ చేసుకోండి. మేము తక్కువ క్వాంటిటీస్లో like half kilo or one kilo తెచ్చుకోవాలనుకుంటే ఇండియన్ ఏరియాకి వెళ్ళాలి. అది మాకు చాలా దూరం అండ్ ప్రైస్ కూడా డబుల్ ఉంటుంది. సో అందుకే మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫామ్కి వెళ్ళి తెచ్చుకుంటాం. మేము రెగ్యులర్గా ల్యాంబ్ కన్జ్యూమ్ చేస్తాం, ఎందుకంటే ల్యాంబ్ చాలా న్యూట్రిషియస్. ఇందులో vitamin A, vitamin D, B vitamins అన్నీ ఉంటాయి. ఎస్పెషల్లీ బి ట్వెల్వ్ కూడా మంచి క్వాంటిటీస్లో ఉంటుంది. అలాగే trace minerals like iron, copper, zinc, selenium కూడా మంచి క్వాంటిటీస్లో ఉంటాయి. అండ్ ఇందులో ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే ఇందులో కంప్లీట్ ప్రోటీన్ ఉంటుంది. ల్యాంబ్ షోల్డర్తో పాటు మేము లివర్ అండ్ పాయ కూడా తీసుకున్నాం. మేము ల్యాంబ్ లివర్ కూడా చాలా రెగ్యులర్గా తింటాం, ఎందుకంటే అందులో కూడా మంచి అమౌంట్స్లో బి ట్వెల్వ్ అండ్ ఐరన్ ఉంటాయి, along with other vitamins and minerals. Especially లేడీస్కి చాలా మంచిది. తర్వాత పాయ తెచ్చుకున్నాం. రాగి సంగటి కాళ్ళు పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. మా సమ్యాన్ కాళ్ళ పులుసుకి చాలా పెద్ద ఫ్యాన్. మీరైతే పాయ ఏ కాంబినేషన్లో ఇష్టపడతారో కమెంట్ చేయండి. మీలో చాలా మంది చెప్పారు కదా ఫ్రీజర్లోకి స్టీల్ కంటైనర్స్ దొరుకుతాయని, సో వాటిల్లోనే ఇప్పుడు స్టోర్ చేస్తున్నాం. మేము తెచ్చిన Meat అండ్ లివర్ని త్రీ పోర్షన్స్ కింద సెపరేట్ చేసి ఈ బాక్సెస్లో పెడుతున్నాం. మా త్రీ బాక్సెస్ అయితే రెడీ అయిపోయినాయి, ఇంకా స్టోర్ చేసుకోవడమే. ఈ రీల్ నచ్చితే లైక్ చేయండి.